నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం అండి ఈ వీడియోలో విజయవాడలోని ఒక మంచి ల్యాండ్ గురించి తెలుసుకుందామండి. చాలా బెటర్ ప్రైస్లో వస్తుందండి ల్యాండ్ కూడా. చూడొచ్చు, మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి. ఇది bank ఆక్షన్లో వస్తుందండి, ఓపెన్ ల్యాండ్. ఇది విజయవాడకి చాలా దగ్గరగానే ఉంటుందండి. చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి పునాదిపాడు గ్రామం అండి, కంకిపాడు మండలం వస్తుంది. ఇక్కడ మొత్తం ఓపెన్ ల్యాండ్ ఉందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఆరు వందల ఎనభై నాలుగు స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఇది ల్యాండ్ అయితే Approved Layout ఉంది. ఈ లేఅవుట్ కట్టారండి. మూడు ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ మొత్తం. ఈ మూడు కలిపి ఆరు వందల ఎనభై నాలుగు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుంది. East and west facing plots అండి. ఇవి bank ఆక్షన్లో వస్తుంది మనకి. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై లక్షలు అండి. చూడొచ్చు, చాలా బెటర్ ప్రైస్కి వస్తుందండి. పునాదిపాడు గ్రామం అండి, కంకిపాడు మండలం. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో కావాలనుకుంటే కనుక Dream House Associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.